మహబూబాబాద్ జిల్లా కొరవి టీయూడబ్ల్యూజే ఐజేయు డైరీ ఆవిష్కరించిన డోర్నకల్ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ జాటోత్ రామచంద్ర నాయక్, టీయూడబ్ల్యూజే ఐజేయు జిల్లా అధ్యక్షులు చిత్తనూరు శ్రీనివాస్ అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ జర్నలిస్టులు చిరకాల వాంఛ ఇళ్ల స్థలాలతో పాటు ఇల్లు నిర్మించి ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి దృష్టిలో ఉందని, త్వరలోనే మీ కల నెరవేరబోతుందని అన్నారు. ప్రభుత్వానికి జర్నలిస్టులు సహకరించాలని, త్వరలోనే జర్నలిస్టుల సమస్యలు కాంగ్రెస్ ప్రభుత్వం పరిష్కరించబోతుందని, అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలతో పాటు ఇండ్లు నిర్మించి ఇచ్చే ఆలోచనలో సీఎం జగన్ రెడ్డి దృష్టిలో ఉందని తెలిపారు. జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ మాట్లాడుతూ టీయూడబ్ల్యూజే ఐజేయు నూతన ప్రెస్ అకాడమీ చైర్మన్ గా శ్రీనివాస్ రెడ్డిని నియమించినందుకు జర్నలిస్టుల తరపున సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే జిల్లాలో పనిచేస్తున్న వర్కింగ్ జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలతో పాటు ఇల్లు ఇవ్వాలని ప్రభుత్వ విప్కు విజ్ఞప్తి చేయగా సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు కొరివి ఎస్ఐ గోపి తదితరులు పాల్గొన్నారు. అనంతరం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారి కళ్యాణం సందర్భంగా జాతర పోస్టర్ను ఆవిష్కరించి ఉత్సవ కమిటీని ప్రకటించారు. చైర్మన్ గా కోర్ను రవీందర్ రెడ్డిని నియమించారు.
Telangana State Union for Working Journalist Association జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ గారికి, అదేవిధంగా పాత్రికేయ సోదరులకు, ముందు కూర్చున్న మా కాంగ్రెస్ పార్టీ సభ్యులకు, కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నమస్కారం.
అంటే ఇప్పుడు
తప్పకుండా జర్నలిస్టులకు మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది.
టెన్ మినిట్స్ టూ మినిట్స్ అంటే ఫైవ్ మినిట్స్లో వస్తాను సార్, టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వస్తాను.
తప్పకుండా అవి పరిష్కరించడానికి వారు మాటిస్తే మాట ముందుకు తీసుకునే రకం నాయకుడు కాదు.
వస్తాను సార్.
గత పాలకులు ఎన్నో మాట్లాడినా కానీ ఏది ఆచరణలో కాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం చాలా స్పష్టంగా ఆర్థిక వ్యవస్థ కొంచెం ఇబ్బందికరంగా ఉన్నా కానీ ప్రజల మీద ఎలాంటి భారం వేయకుండా మరి ఒక్కొక్క పథకాలని, ఒక్కొక్క హామీల్ని నెరవేర్చే కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారు నిమగ్నమై ఉన్న సంగతి మీ అందరికీ తెలిసిందే. ఈ తర్వాత ఇప్పుడు next parliament, next M L C, local body ఎన్నికల వరకు కొంత సమయం పట్టవచ్చు. తప్పకుండా నియోజకవర్గానికి మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇచ్చే కార్యక్రమం ఒకటి ప్రణాళిక రూపొందిస్తూ ఉన్నారు. మరి దాంట్లో జర్నలిస్టులకు మరి కేటాయిస్తారా అనేది ఒక స్పష్టత రావాల్సి ఉంది. తప్పకుండా ఇది నాకు తెలిసి జర్నలిస్టులకు కూడా సపరేట్ ఉండకపోవచ్చు. అందులోనే మరి నిజంగా నిజంగా లబ్ధి అంటే నిరుపేదలకు ఇవ్వాలనేది కాంగ్రెస్ పార్టీ మరి ఉద్దేశం. తెల్ల రేషన్ కార్డు ఉండి బిలో పావర్టీ లైన్ నిరుపేద ఇల్లు లేని నిర్వాసితులకు ఇల్లు ఇవ్వాలనేది మొదటి దశలో. మరి మీకు మొదటి దశలో ఇంక్లూడ్ చేస్తారా, రెండో దశలో ఇంక్లూడ్ చేస్తారా అనేది స్పష్టత తప్పకుండా తీసుకుంటా. ఎల్లుండి.